నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. కాపులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో తీవ్రంగా నిర్లక్ష్యం వహిస్తుందని కాపు జేఏసీ చైర్మన్ చందు జనార్దన్ రావు విమర్శించారు. ఒంగోలు కాపు కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కాపులకు జరుగుతున్న అన్యాయాన్ని ఆయన వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దొమ్మర కులాన్ని గిరిజ బలిజ కులంలో చేరుస్తూ జీవో నెంబర్ 7ను తాత్కాలికంగా నిలుపుదల కాకుండా రద్దు చేయాలని ఆయన కోరారు. కాపు, ఒంటరి బలిజ, సూర్య బలిజ కులాలను బీసీలో చేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 500 కాపు భవనాలను నిర్మిస్తామని చెప్పి ప్రభుత్వం ఇంతవరకు నిర్మించలేదని విమర్శించారు. నామినేటెడ్ పోస్టుల్లో కాపులకు అన్యాయం జరిగిందని, జనాభా దామాషా ప్రకారం కాపులకు నామినేటెడ్ పోస్టుల్లో న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. కాపు కార్పొరేషన్కు సంవత్సరానికి 300 కోట్లు ఇస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీ ఇంతవరకు నెరవేర్చలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో Srikrishna Devaraya employees welfare association అధ్యక్షులు సోమ రౌతు రామకృష్ణ, ప్రకాశం జిల్లా కాపు సంఘం అధ్యక్షులు కుక్కిరాల సంజీవ్ కుమార్, కాపు సంఘం ఉపాధ్యక్షులు నారపుశెట్టి రామ్మోహన్ రావు, కాపు సంఘం ఉపాధ్యక్షులు నరహరి సాంబయ్య, మేకల నారాయణ, పొలంశెట్టి హనుమంతరావు, చెంబే రామ్ రాజ్ కుమార్, సూర్యనేని పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారి చొరవతో లోకేష్ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కాపు బలిజ వర్గాల బాధని చెప్పి ఉపసంహరించే విధంగా స్టేటస్ కో ఇవ్వటాన్ని ప్రత్యేకంగా సానా సతీష్ గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల సమస్యలు అనేక ఉన్నాయి. దశాబ్దాల కాలంగా బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం అలానే పెండింగ్లో ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో శాసనసభలో ఆమోదింపజేసి బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్రం నుంచి పూర్తి స్థాయి లేదు అని మళ్ళీ రాష్ట్రానికి రావడం జరిగింది. రాష్ట్రం నుంచి కేంద్రానికి వెళ్ళటం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లు 5% కాపు బలిజ వర్గాలకు ఇస్తూ గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు 5% ఈడబ్ల్యూఎస్లో కాపులకి రిజర్వేషన్ ఇస్తూ ఆయన జీవో ఇవ్వటం జరిగింది. కానీ అది నేటికి కోర్టు పరిధిలో ఉంది. రాష్ట్రంలో కాపు బలిజ వర్గాలకు సంబంధించిన బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి దాకా పెండింగ్లోనే ఉంటుంది లేదా కోర్టు పరిధిలో ఉంటుంది. దీనికి కారకులు ఎవరో సమాజం గుర్తించింది, రాజకీయ నాయకులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కాపు కార్పొరేషన్కి సంవత్సరానికి 3000 కోట్ల నిధులు, కాపు భవనాలని పూర్తి చేసే అంశం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, కాపు భవనాలని పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. దామాషా ప్రకారం రాష్ట్రంలో 25% ఉన్న కాపు బలిజ వర్గాలకి రాజకీయ పార్టీల్లో న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఒక్క శాసనసభ్యుడు మినహా, ఒక్క స్థానం మినహా ఎక్కడా కూడా శాసనసభ స్థానం కానీ పార్లమెంట్ స్థానం కానీ ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం రాయలసీమలో బలిజలకు కానీ అదేవిధంగా కాపు వర్గాలకు కానీ దామాషా ప్రకారం నామినేటెడ్ పోస్టుల్లో అవకాశం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అంశంలో ఎక్కడా కూడా ఫోకల్ స్థానాలు లేవు. దాదాపు 1,00,000 మంది కాపు బలిజ వర్గాల ఉద్యోగులు ఉన్నారు. కానీ నేటికి ఎక్కడా కూడా ఒక పోలీస్ స్టేషన్ కానీ, ఒక ఆర్డీఓ కానీ, ఒక జిల్లా స్థాయి అధికారి కానీ, రాష్ట్ర స్థాయి అధికారి కానీ ఫోకల్ స్థానంలో కానీ, ముఖ్యమైన శాఖల్లో కానీ ప్రధాన భూమిక వహించే ఏ స్థానం కూడా మాకు లేదు. రాష్ట్ర ప్రభుత్వం కాపు బలిజ వర్గ ఉద్యోగుల పట్ల వివక్ష విడనాడి మా వర్గానికి సంబంధించిన ఉద్యోగులకి న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా కాపు బలిజ వర్గాల సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలి. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేయాల్సిందే. లేని పక్షంలో బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం, అదేవిధంగా కాపు బలిజ వర్గాల సమస్యల విషయంలో దశల వారీ ఉద్యమం కొనసాగుతుంది. రాష్ట్ర స్థాయి సమావేశాలు, సభలు కొనసాగుతాయి. తద్వారా రాబోయే కాలంలో రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా సమస్యల పరిష్కారం కోసం, బీసీ రిజర్వేషన్ కోసం ఏదైతే గత 15 రోజుల క్రితం ప్రకటించానో ఆమర నిరాహార దీక్ష చేస్తానని, తప్పనిసరిగా ఆమర నిరాహార దీక్ష తప్పనిసరిగా బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో చేస్తాను. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించాలి, మా సమస్యలు తీర్చాలి. బీసీ రిజర్వేషన్ని తప్పనిసరిగా తెర మీదకు తెచ్చి ముందుకు తీసుకువచ్చి సంపూర్తిగా బీసీ రిజర్వేషన్ ఇచ్చే ఆలోచన పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు సూచిస్తూ thank you.
నా పేరు సోమరౌతు రామకృష్ణ, కన్వీనర్, శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ. రాష్ట్రంలో కాపు, తెలగ, బలిజ ఈ వీళ్ళందరి డిఎన్ఏ కానీ పరిశీలిస్తే శ్రీకృష్ణదేవరాయల డిఎన్ఏకి మ్యాచ్ అవుద్ది. కానీ దొమ్మర కులస్తుల యొక్క బ్లడ్ యొక్క శాంపిల్లో డిఎన్ఏకి మాకు మ్యాచ్ కాదు. ఇది సాంకేతికంగా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలని కోరుతా ఉన్నాం. రెండో పాయింట్, గత జగన్ గవర్నమెంట్లో 1,60,000 వార్డు సెక్రటరీస్ పోస్టుల్లో కాపు బలిజ రిజర్వేషన్స్ లేకపోవడం వల్ల, బీసీ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేకపోవడం వల్ల 5,000 మంది అర మార్కుతో ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. అదేవిధంగా నిన్న డిఎస్సి ఫలితాల్లో కూడా 0.1 మార్కుతో ఈ రిజర్వేషన్స్ లేకపోవడం వల్ల 1,500 మంది పిల్లలు అన్యాయానికి గురయ్యారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు?
కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఈ మారణహోమం జరగకుండా, ఈ పిల్లలకి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా వెంటనే రిజర్వేషన్స్ ఇవ్వాలి, ఆ పిల్లలకి న్యాయం చేయాలి. అదొకటి. మూడో పాయింట్, జీవో నెంబర్ 5ని ఇమీడియట్గా రద్దు చేయాలి. బీసీ కమిషన్ లేదని కాలక్షేపం చేయటం కుదరదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో పెట్టి వెంటనే జీవో నెంబర్ 5ని రద్దు చేసి కాపు బలిజ వర్గాలకి ఆనందం కలిగించాలి, వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
గిరిబలిజిగా మార్చి ఈరోజు జీవో నెంబర్ 5 ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మా మనోభావాలను దెబ్బతిన్న కారణంగా మేము ఉద్యమం చేసి మేము ఇక్కడ ప్రకాశం జిల్లాలో 56 మండలాల్లో మండల తహసీల్దారులకి అర్జీలు ఇవ్వటం, మెమరాండాలు ఇవ్వటం, కలెక్టర్ గారికి అట్లా ఇస్తూ ఈ ఉద్యమం చేసినందువల్ల జీవో నెంబర్ 7గా స్టాటస్కో ఇస్తూ జీవో నెంబర్ 7ని రిలీజ్ చేయడం అయింది. ఇదే విధంగా గతంలో కూడా తుని రైలు ఘటనని మళ్ళా పరిశీలించమని మరలా జీవో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా జీవోలు మీకు మీరుగా ప్రభుత్వం జీవో ఇస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే జీవో ఇదే విధంగా కాపులకి బీసీ ఇచ్చేదానిలో చొరవ చూపి కాపు బలిజ తెలగ ఒంటరి కులాలకి బీసీ జాబితాలో చేర్చాలని ఆ జీవోని ఇష్యూ చేస్తే కాపులందరూ సంతోషిస్తారు. ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా జీవోలు ఇస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అలానే ప్రకాశం జిల్లాలో కాపులకి ఎలాంటి ప్రాధాన్యత లేకుండా ఒక ఎమ్మెల్యే టికెట్ లేదు, ఒక స్టేటు నామినేట్ పదవి లేదు, జిల్లాలో ఏ పదవి లేదు. గతంలో మన ఉడా చైర్మన్ పదవిని కాపులు ఆశించాము, కానీ ఇవ్వలేదు. కానీ